హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కొర్రలతో పొంగల్ చేయబోతున్నానండి. జనరల్గా పొంగలి అంటే రైస్తో చేసుకుంటాం కదండి, కానీ డైటింగ్ చేసేవారు రైస్ని అవాయిడ్ చేస్తారు కదండి. అలాంటి వారి కోసం వాళ్ళకి ఉపయోగపడే విధంగా నేను కొర్రలతో చేయబోతున్నానండి. దానికోసం నేను ఒక గ్లాసు కొర్రలు తీసుకున్నానండి. ఈ కొర్రలు నైటే నానబెట్టానండి. కొర్రలు అనేవి ఎక్కువసేపు నానితేనే బాగుంటుందండి ఈ పొంగలికి. జనరల్గా నాలుగైదు గంటలు నానబెడితే సరిపోతుంది అంటారు, కానీ ఇలా నైట్ అంతా నానిన కొర్రలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు, రెండు సేమ్ ఈక్వల్గా తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇందులో ఒక గ్లాసు పెసరపప్పు, సాయి పెసరపప్పు తీసుకున్నానండి. ఈ సాయి పెసరపప్పు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. బాగా చిన్న మంట పెట్టి వేయిస్తాం కదండి, కొంచెం టైం పడుతుంది, కానీ దోరగా వేయించుకుంటేనే బాగుంటుందండి. ఇంకా కొద్దిగా వేగాలండి. ఇది మనకి స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇదిగోనండి, చూసారు కదా, ఇలాగా వేయించుకోవాలి. వేగిపోయింది పప్పు అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పుని వాటర్లో వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. కుక్కర్లో నాలుగు గ్లాసు వాటర్ వేసుకున్నాను. సేమ్ కొర్రలు పెసరపప్పు ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేసానండి. నేనైతే కొర్రలు నానబెట్టాను కదండి, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా నేను అదే వాటర్ తీసుకున్నాను. ఇంకా తక్కువైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఇదిగోనండి పెసరపప్పు అనేది శుభ్రంగా కడిగేసానండి. ఇది కడిగేసిన పెసరపప్పు కూడా ఇందులో వేసుకుంటున్నాను. అలాగే రాత్రి నానబెట్టి ఉంచుకున్న కొర్రలు కొర్రలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇవి ఒకసారి కలిసే విధంగా కలిపేసుకుని కుక్కర్ మూతలు పెట్టి నాలుగైదు విజిల్స్ రానివ్వాలండి. ఒక ఐదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చినాయి కదండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోనండి, బాగా ఉడికింది. ఒక్కసారి కలుపుకోవాలి దీన్ని. ఇదిగోనండి, కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. నేనైతే మీకు ముందు కుక్కర్లో ఉడకబెట్టుకునేటప్పుడు నాలుగు గ్లాసులు అని చెప్పాను కదండి. కొంచెం పొడి పొడిగా ఇష్టపడేవారైతే అలా నాలుగు గ్లాసులు సరిపోతుందండి. ఇదిగోనండి, కొంచెం ఈ విధంగా కొద్దిగా ఇలా కావాలి అనుకుంటే ఆరు గ్లాసులు వేసుకోవాలండి. వాటర్ అనేది కుక్కర్లో ఉడకబెట్టుకునేటప్పుడే ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆరు గ్లాసులు వాటర్ వేసానండి. సో అందుకు నాకు కొంచెం ఇలా ముద్దగా కావాలి, దానికోసం ఆరు గ్లాసులు వేసాను. ఇదిగోనండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నేను నెయ్యి వేసానండి. నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఎంత కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసానండి నెయ్యి. నెయ్యి ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు నేను అందులో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి వేగనివ్వాలి. చిన్న మంటలో పెట్టి వేయించుకోవాలి. ఇదిగోనండి, ఇవి ఆల్రెడీ వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను.
ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నానండి. జనరల్గా పొంగలి అంటే మిరియాలు వేసుకుంటారు కదండి, మిరియాలు అయితే ఏరు పాడేస్తారన్న ఉద్దేశంతో నేను మిరియాలు పొడి కింద చేశానండి. ఆ మిరియాల పొడి వేసి వేయించుకుంటున్నాను. పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని ఈ పొంగల్లో వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది ఒకసారి. ఇదిగోనండి టేస్టీ టేస్టీ కట్టు పొంగల్ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డైటింగ్ చేసే వాళ్ళకైతే ఇది మంచి లంచ్ అండి. ఇది ఇది కొంచెం తింటే చాలు కడుపు ఫుల్ అయిపోతుందండి. త్వరగా ఆకలి అనేది కూడా వేయదు నైట్. చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుందండి. జనరల్గా రైస్ తినకూడదు అంటారు కదండి, రైస్ ప్లేస్లో ఇలా మిల్లెట్స్ యూస్ చేసి నేను పొంగల్ చేశానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంత టేస్టీ అయిన హెల్దీ పొంగలి మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను జస్ట్ పైన కొద్దిగా నెయ్యి అనేది సరదాగా కొంచెం ఈ డెకరేషన్ కోసం వేసానండి. మీకు అలా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నెయ్యి ఎక్కువగా ఇష్టపడేవారు అలా కొంచెం నెయ్యి ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు అలా వేసుకోవచ్చు. డైటింగ్ చేసేవారు నెయ్యి కూడా కొంచెం తక్కువ తింటారు కదండి, వారి కోసం చేశాను కాబట్టి నేను పోపులో కొంచెం నెయ్యి తగ్గించి నేను పైన కొద్దిగా వేసుకున్నానండి నెయ్యి అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends, thank you thank you for watching. Please subscribe.